నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మానవాళి ఐక్యతకు ప్రతీకగా నిలిచిన శ్రీ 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 సద్గురు హజరత్ దర్బార్ అలీషా వలి ఉరుసు మహోత్సవాలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో వెలిసిన శ్రీ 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 సద్గురు దర్బార్ అలీషా వలి దర్గా ఉరుసు మహోత్సవాలు గురు శుక్ర శనివారాల్లో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఉరుసు మహోత్సవాల గురించి దర్గా ధర్మకర్త సత్యమయ్య మాట్లాడుతూ గురువారం రోజు గంధం మహోత్సవం, శుక్రవారం రోజు జెండా ఉరువని ఉరుసు, శనివారం రోజున తహలీలా మహాప్రసాదం వినియోగం కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని, ఈ దర్గా వెలిసి దాదాపు ఐదు వందల సంవత్సరములు కావస్తోందని, అప్పటి నుంచి భక్తుల సంఖ్య అంచెలంచెలుగా పెరుగుతూ దర్గా అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని, ఇక్కడ కులమతాలకు అతీతంగా భక్తుల వేల సంఖ్యలో ఉరుసు మహోత్సవాలలో పాల్గొంటారని తెలిపారు. శ్రీ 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 దర్బార్ అలీ షావలి గారిని నమ్ముకున్న వారికి ఏ విధమైన కష్టాలైనా తీరుతాయని నమ్మకం భక్తుల్లో ఉందని, ఉరుసు మహోత్సవాలు జరిగే మూడు రోజులు భక్తులందరికీ ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతోందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏమన్నా?
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి మానవులంతా ఒక్కటే అనేటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటిది మరి ఒక అన్నమయ్య జిల్లాలోని రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామం నందు వెలిసినటువంటి శ్రీ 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 దర్బార్ షావలి దర్గా ఒక్కటే అని అనుకోవచ్చు. మరి ఈ ఉరుసు మహోత్సవాలు పదమూడు పద్నాలుగో తేదీలలో ఘనంగా నిర్వహించబడతాయి ఇక్కడ. మరి ఇక్కడ ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉంది. మరి ఇక్కడ సుబ్బరాయుడు శ్రేష్ఠ అయినటువంటి ఒక హిందూ మతానికి చెందినటువంటి వ్యక్తి మరి ఇక్కడ దాదాపుగా ఒక ఎనభై సంవత్సరాల కాలం పాటు ఇక్కడ
ఎనభై
అరవై అరవై ఎనభై
అరవై సంవత్సరాల దాదాపు ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ ఈ దర్గా నందు సేవ చేస్తూ మరి ఎంతోమంది కష్ట కష్టాలను ఏదైనా ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడికి వస్తే కష్టాలు తీరుతాయనేటువంటిది భక్తులకు మంచి విశ్వాసం ఉండే ఉన్నటువంటిది.
ఎనభై ఎనిమిది సంవత్సరాలు.
ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఉరుసు మహోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక్కడ మరి పదమూడు పద్నాలుగు తేదీల్లో జరగబోయేటువంటి ఈ కార్యక్రమాల్లో ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి, భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు ఏం ఎలాంటి సౌకర్యాలు కల్పించారు ఇక్కడ, మరి ఉత్సవ కార్యక్రమాలు ఏం జరుగుతాయనేది ఒక సమాచారాన్ని, అలాగే ఇక్కడ దర్బార్ షావలి యొక్క చరిత్ర ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన శంకరయ్య స్వామి అనేటువంటి ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఇక్కడ పనిచేస్తున్నారు. మరి ఆ శంకరయ్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే నమస్తే.
మరి ఈ దర్గానందు నువ్వు దాదాపుగా ఒక ముప్పై నలభై ఏళ్ల పాటు ఇక్కడ సేవ చేయడం జరిగింది.
అవును,
మరి ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ ఈ దర్గాలో ఉండేటువంటి అవధూత చరిత్ర ఏంటి, ఎన్ని దశ ఎన్ని శతాబ్దాల కాలం నాటి చరిత్ర ఇది, మరి ఇక్కడ జరిగేటువంటి సేవా కార్యక్రమాలు ఏంటి, ఈ ఉరుసు సందర్భంగా ఇక్కడ చేసేటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి స్వామి.
ఇక్కడ ఈ దర్గా ఈ దర్గా వచ్చేసి దర్బార్ అలీషావల్లి బాబా, శ్రీ సద్గురు హజరత్ దర్బార్ అలీషావల్లి రహమతుల్లా అలై బాబా వారు మన భారతదేశానికి అరబ్ కంట్రీ నుంచి వచ్చారు.
ఎన్ని ఎన్ని శతాబ్దాలు?
పద్నాలుగో శతాబ్దంలో వచ్చారు.
పద్నాలుగు శతాబ్దం.
పద్నాలుగు వందల డెబ్బై నాలుగు అని స్వామి అంటారు. పద్నాలుగు శతాబ్దం అనుకున్నా అది ఆ శతాబ్దంలో వచ్చారు.
అవును అవును.
వారు ఏదో ఆయన మనసు మారి ఈ జన్మ తరించాలనే ఉద్దేశంతో మన భారతదేశానికి వచ్చారు. మన భారతదేశం తప్ప ఇంకెక్కడ ముక్తి పొందే మార్గం లేదు. కాబట్టి ఈ భారతదేశంలో ఒక మహాత్ముని సద్గురుని పొందాలా, మా జన్మ రాహిత్యం చేసుకోవాలా అని ఒక ఉద్దేశంతో ఆయన అరబ్ కంట్రీ నుంచి నడిచి హిమాలయం కూడా నడిచి మన భారతదేశం వచ్చారు. ఆయన కర్ణాటక రాష్ట్రంలో చిక్మగళూరు ఉంది. చిక్మగళూరు దగ్గర ఆ, దాదా పహాడ్ అని ఒక కొండ ఉంది. దాదా కలందర్ అనేది ఒక కొండ కొండ ఉంది.
కొండ.
ఆ కొండ మీద ద- సాక్షాత్ దత్తాత్రేయ స్వామి.
ఏదో ప్రోత్సాహకంగా కూడా మీరు ఇక్కడ ఇవ్వడం జరుగుతుందంట కదా బహుమతి.
రెండు వేల రెండు నుంచి రెండు వేల రెండులో శ్రీ స్వామివారు శ్రీ శ్రీ సద్గురు దర్బార్ సాయి విద్యా మందిరం ప్రారంభం చేసినారు.
మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటారు?
ఈ కాలము ఎంతో వేలు వేలు లక్షలు లక్షలు కట్టి చదివించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మన స్వామి ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతము. వర్షాధారం మీద మాత్రమే ఎక్కువ పంటలు అవి పండుతాయి. ఎక్కువ పేద ప్రాంతం కాబట్టి మంచి విద్యను అందించాలనే సత్సంకల్పంతో రెండు వేల మూడు రెండు వేల నాలుగు నుంచి శ్రీ సమర్థ సద్గురు దర్బార్ సాయి విద్యా మందిరం ప్రారంభం చేసినారు. హై స్కూల్ అనమాట. ఒకటో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఎటువంటి ఫీజు లేదు. బస్సులు ఫ్రీ. బస్సులో ప్రతి బస్సులు వెళ్తాయి, పిల్లకాయలను తోలుకొని వస్తుంది. ఇక్కడ మనం చక్కగా చదువుకు చెప్తాము. మళ్ళీ వాళ్ళని సాయంత్రం ఇంటికి తోలుకుపోయి వదిలిపెడతారు.
ఇక్కడ మన దర్గా స్వామి ఒక హిందువుగా వచ్చి ముస్లిం అవధూత ఈ దర్బార్ సావుల దగ్గర సేవ చేయడం ఒక ప్రత్యేకమైనటువంటి ఇదిగా కూడా భక్తులు చెప్పుకుంటున్నారు. మరి ఇక్కడ భక్తులకు ఏ విధమైన కోరికలు తీరుతున్నాయంటారు?
స్వామి దైవం మానుష రూపేణ ఆ సద్గురువు మనకే మనకు ఈ కులము మతము జాతి అంతా మన వరకు ఉంటామే కానీ ఆ పరమాత్మ సద్గురువుకి ఏమి లేదనమాట. అందరు మనుషులు ఒకటే. ఇవంతా దావలు అనమాట. ఇస్లాం సాంప్రదాయం ప్రకారం భగవంతుడికి చేరుకునే దానికి మార్గం ఒకటి, హిందూ ధర్మంలో ఒక మార్గం ఉంటుంది, క్రిస్టియానిటీలో ఒక మార్గం ఉంటుంది. అంతే ఏది ఉన్నా కూడా మనం ఆ పరమాత్మని ఎట్లా చేరడానికి మార్గం అంతే కానీ అది తెలుసుకునే వాళ్ళకు ఏదీ లేదన్నమాట. అట్లా ఆ పరమాత్ముడు దర్గాలో ఉండే మహనీయుని స్వామివారికి ప్రత్యక్ష దర్శనమిచ్చి ఆ ఆత్మ సాక్షాత్కారం అనేది చూపించినారు. కాబట్టి మన స్వామివారు కూడా ఆయన కూడా బై బర్తే సద్గురు అంశతో జన్మించినారు కాబట్టి అది వాళ్ళకు వెంటనే అవగతం అయిపోయింది. ఇక్కడికి వచ్చి.
దర్గా మహోత్సవాలకు ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తి పూర్తి అవుతున్న అయినట్లుగానే ఉంది. మరి ఈ యొక్క దర్గాకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఒక ఐక్యతా భావాన్ని చాటేటువంటిది ఈ దర్గా మహోత్సవాలు. మరి ఈ దర్గా యొక్క ఈ దర్గాలో సమాధి అయినటువంటి ఈ అవధూతల యొక్క మహిమలు కూడా మరి ఎక్కువగానే చెప్పుకుంటుంటారు భక్తులు. మరి ఈ ఉరుసు మహోత్సవాల సందర్భంగా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలపై మరి ఇక్కడ ఉండేటువంటి భక్తులను అడిగి తెలుసుకుందాం. ఓకే సార్, మరి ఈ యొక్క ఈ ఉరుసు మహోత్సవాల సందర్భంగా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటి, ఈ యొక్క అవధూతల యొక్క మీకు ఉండేటువంటి అనుభవాలు ఏంటి అనేది ఒక సమాచారం తెలియజేయండి.
నమస్కారము, అస్సలాము అలైకుం. ఇక్కడ నీలకంఠరావుపేటలో హజరత్ దర్బార్ అలీ షా వలి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితము హజరత్ నిజాముద్దీన్ ఔలియా యొక్క శిష్యరికం పొంది ఈ భారతదేశం మొత్తం తిరుగుతూ వచ్చి ఇక్కడ జీవ సమాధి అయినారు. ఆ తర్వాత మూడు వందల సంవత్సరాల తర్వాత జలీల్ మస్తాన్ వలి బాబా గారు ఆయన శిష్యరికంలో ఇక్కడ దివ్య సమాధి చెందినారు. ఇప్పుడు ఉండేటువంటి మన సద్గురు దర్బార్ దర్గా స్వామీజీ ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఏడుకు సుమారు యాభై నుంచి ఇక్కడ ఉండి భక్తులకు అందరికీ వాళ్ళ కోరికలు తీరుస్తూ వాళ్లకు ఇది చేస్తూ దీవిస్తూ వచ్చారు, ఇక్కడ సేవ చేస్తూ వచ్చారు. నేను సుమారు పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో నలభై రోజుల పిల్లకాయ ఉండేటప్పుడు నేను చనిపోయినాను అంటే మా నాయనగారు రాయచోటు నుంచి తీసుకుని వచ్చి ఒకవేళ చనిపోతే ఇక్కడే పారేసిపోవచ్చు, లేదా బతికితే తీసుకొని పోవచ్చు అని మా తండ్రి గారు ఇక్కడికి వచ్చారు. అప్పుడు దర్గా స్వామి గారు నలభై రోజుల పిల్లకాయను నా యొక్క శరీరాన్ని పిసికి నేను ఏం లేదు అని చెప్తే జెండా పట్టుకొని నలభై రోజుల పిల్లకాయ జెండా అని చెప్పి చెప్పినా అని చెప్పి మా తండ్రి గారు చెప్పేటువంటి వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము సుమారు ఉరుసుకు ఇక్కడ ప్రతి సంవత్సరము వస్తున్నాము. మధ్యలో మేము దర్గా స్వామి అని పిలిచేదే ఇది, దర్బార్ షావులి అని పిలిచేది ఇది. ఇక్కడ వాళ్ళు దర్శనం ఇచ్చి మమ్మల్ని పిలుచుకుంటా ఉన్నారు. మా తల్లి గారు, తండ్రి గారు, అట్లే యాభై మంది భక్తులు భారతదేశంలోనే కాదు పాకిస్తాన్, తర్వాత ఐర్లాండ్లో ఉన్నారు, Kuwait, Qatar, Saudi Arabia, Dubai, వీళ్ళందరూ కూడా ఇక్కడికి భక్తులు విచ్చేసేటువంటి వాళ్ళు. ఇంతకుముందు స్వామివారు ప్రతి శనివారం ప్రశ్నకు జవాబు చెప్పేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు చెప్పిన కోరికలన్నీ దర్బార్ షావులి గారు చెప్తున్నారని తీర్చేటువంటి వాళ్ళు. ఇక్కడ కుల మత భేదము, హిందూ, మహమ్మదీయులు, క్రిస్టియన్స్ అని ఎలాంటి హరిజన గిరిజన బ్యాక్వర్డ్ అని ఎలాంటి ఇందులో అందరూ సమానమే. ఎందుకంటే స్వామివారు చెప్పేటువంటి వారు గాలికి రూపం లేదు, రక్తానికి రూపం లేదు, రక్తానికి అందరిలో ఒకటే ఇది. దర్బార్ షావులి జలీల్ మస్తాను హిందూ మహమ్మదీయ సోదరులు అందరూ కలిసి ఉరుసు మహోత్సవం చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నారు. స్వామి కొంతమంది ఇబ్బంది పెట్టాలని కూడా ప్రయత్నం చేశారు. ఆ ఇబ్బందులు దర్బార్ షావులి మహత్యంతో వాళ్ళు తొలగించేశారు. స్వామివారు దర్గా స్వామి ఇక్కడ అందరికీ అందరికీ ఎవరు వచ్చినా కానీ, రాజకీయ నాయకులు కానీ, ఉద్యోగరీత్యా వచ్చిన వాళ్ళు కానీ, తర్వాత సంతానం లేనటువంటి వాళ్ళు కానీ, క్షుద్రశక్తులు వాళ్ళ ఇళ్లలో ఉండి ఆవరించిన వాళ్ళు కానీ, వాళ్ళ పైన శని తాండవం చేసేటప్పుడు కానీ అన్నీ కూడా.